ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి నిరసన తెలియజేయడానికి వెళ్ళిన కేసు సంబంధించి పోలీస్ అధికారులు నోటీస్ ఇచ్చారు ఆ ప్రశ్నలకి వారు అడిగిన దానికి సమాధానం చెప్పడం మీదట జరిగిన వాస్తవాలని నేనెందుకు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఇంటి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది ఎందుకు నిరసన తెలియజేయవలసి వచ్చింది ఆ పరిణామాలన్నీ కూడా మాజీ మంత్రి ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పౌదుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాష చాలా అప్రతిష్ట పాలు చేసే విధంగా రాజకీయ వ్యవస్థని దిగజార్చే విధంగా నా కొడక అట్ట నా కొడక ఇట నా కొడక అని చెప్పేసి చాలా చండాలంగా మాట్లాడిన భాషకి నా మనస్తాపం మనసు చెలించింది కాబట్టి రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు కూడా ఉంటారా ముఖ్యమంత్రిని పట్టుకొని అట్టనా కొడక ఇటనా కొడక అమ్మానాభూతులు తిట్టే సాంప్రదాయం కరెక్టా అని చెప్పేసి మనసు చూగుమంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తెలియజెప్తే నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారన్న అటువంటి వ్యక్తులని మందలిస్తాడు మందలిస్తే రాజకీయాల్లో కొంచెం విలువలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేద్దామని చెప్పేసి వెళ్ళిన సందర్భంలో అక్కడ వెళ్ళిన నా మీదే దాడి జరగటం నాతో పాటు వచ్చిన వాళ్ళని కొట్టడం నా కారుని ధ్వంసం చేయడం ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితులన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా చూశారు నేను ఇప్పటికీ చెప్తా ఉన్నాను రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత అవసరం ఈరోజు గతంలో మేము ఉన్నాం ఈరోజు మీరు వచ్చారు మీరు మిమ్మల్ని ప్రజలు చాలా బ్రహ్మాండమైన మ్యాండేట్ గెలిపించారు మీరు చేయవలసిన బాధ్యతలు చాలా ఉన్నాయి కానీ జోగి రమేష్ను అరెస్ట్ చేద్దామా జోగి రమేష్ కొడుకుని మానసికంగా ఒత్తిడి చేద్దామా అరెస్ట్ చేసి సబ్జైల్లో పెట్టాము ఇవన్నీ స్టడీకావేశం మనం ఆనందం పొట్ట పొందటానికి పనికి వచ్చే తప్ప చరిత్ర మరీ పునరావృతం అవుతుంది దయచేసి పాలకులు ఆలోచన చేసుకొని అడుగుతూ ఉన్నాం ఇది కక్ష సాధింపు కుట్రలతో రాజకీయాలు చేస్తే మరలా మీరు మనం కూడా సాధించలేదు ప్రజలు చూస్తూ ఉన్నారు అపంశుభన్ తెలియని నా కొడుకు మీద ఎగ్రిగోల్డ్ ఏంటి ఎగ్రిగోల్డ్ రాష్టాడండి డబ్బులు పెంచి మీరు ఏ విధంగా కొనుక్కున్నారో మొబైల్ నా ఫోను ఇప్పుడు కాదు నేను యువజన కాంగ్రెస్ రెండు వేల రెండులో యువజన కాంగ్రెస్ అప్పటి నుంచి ఒకటే ఫోన్ నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో ఫోర్ సెవెన్ ఫైవ్ డబల్ టూ అదే నెంబర్ వాడతా ఇంకే ఫోన్లు మార్చేది లేదు లేదు ఇంకోటి లేదు వాడికి ఏది కావాలంటే అది సహకరిస్తాం అవ్వకుండి ఏముంటుంది ఏముంటుంది ఇందులో ఉన్న వాస్తవాలే కదా ఇందులో ఏం లేదు దాగుడు మూతలు లేవు వాళ్ళు రమ్మన్నారు సహకరించాం వాళ్ళు అడిగిన దానికన్నిటికీ సమాధానం చెప్పాం రాధపూర్వం కూడా రాసుకున్నారు కేవలం పరుష పదజాల వాడటానికే గత గవర్నమెంట్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారనేది ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వ్యాఖ్యలు ఇస్తున్నారు దాని మీద ఏం కాదు పరిశుభాలు వాడుంటే మేము తప్పు చేసి ఉంటే ప్రజలు మమ్మల్ని ఏం చేశారో మీకు తెలుసు ప్రజలు ఈరోజు అదే పని కనుక చేస్తే రేపు మిమ్మల్ని ఏం చేస్తారో చూసుకోండి అంతేగాని నేను ఇంకోటి చెప్పా మీరు పోలవరం కడితే మేము హర్షిస్తామని చెప్పా అమరావతి కడితే మేము హర్షిస్తామని చెప్పా సూపర్ సిక్స్ అమలు చేయండి హర్షిస్తామని చెప్పా కానీ దాని గురించి ఆలోచన చేయకుండా రెడ్ బుక్ తీయాలా జోగి రమేష్ను బొక్కలు వేయాలా జోగి రమేష్ కొడుకుని అన్యాయంగా ఇరికించాలా ఇది కరెక్ట్ కాదు కదా ఇది మంచిది కాదు కదా అపం సొబ్బం తెలియని వాళ్ళు ఏం చేశారు ఉన్నాం కదా సరే మా మీదే కక్ష ఉంది తీర్చుకోండి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా పార్టీ సపోర్ట్ ఎంతవరకు ఉందంటే మీరు ఒంటరిగానే ఫైట్ చేస్తున్నట్టున్నారు పార్టీ సపోర్ట్ ఎంతవరకు అసలు పార్టీ సపోర్టు నాకు అర్థం కావాలి పార్టీ సపోర్ట్ నేను మంచివాడిని నా దగ్గర నీతుంటే ఎవరైనా నిలబడతారు జోగి రమేష్ బలహీన వర్గాల్లో అంటే అంచినంజర్గా ఇది ఏం కాబట్టి ఒకళ్ళు తీసుకొచ్చినే ఇక్కడేమో ఎక్కించలా ఎవరో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాల యువజన కాంగ్రెస్ నుంచి మెట్టు మెట్టు పేర్చుకున్నట్లేక్యం అంతేకాని ధనమంది తీసుకొచ్చిన అన్ని వందలు ఎక్కించాల పార్టీ సపోర్ట్ పూర్తి సపోర్ట్ ఉంటుంది ఎందుకు ఉంటుంది తప్పు చేయనంత వరకు పార్టీ సపోర్ట్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఎందుకు ఉండదు నువ్వు ఎట్లా కొనుక్కున్నావో డబుల్ బెడ్ మేమంతే కదా కొనుక్కుంది ఏదో తప్పుడు అయితే మేము ఎందుకు కొనుక్కుంటాము మేము ఎందుకు అమ్ముతాము టోటల్గా మీకు మొత్తం కూడా వివరాలతో సహా డాక్యుమెంట్తో సహా రేపు మీకు మొత్తం కేసులు కదా దీని మీద మీరు ఎలా న్యాయస్థానాలు ఉన్నాయి కదా న్యాయం ధర్మం ఉంటుంది తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుంది ఓకే సార్